హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే బందర్ హల్వా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ బందర్ హల్వా వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. తిన్న వారందరికీ తెలుసు ఈ బందర్ హల్వా ఎంత టేస్టీగా సాఫ్ట్గా ఉంటుందో. ఇలా ప్రిపేర్ చేశారంటే చాలా బాగా కుదురుతుందండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ బందర్ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ పిండిని ఏ విధంగా ముద్ద చేసుకుంటామో అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండిని ముద్ద చేసుకున్న తర్వాత ఇలా చేత్తో మద్దన చేసుకోవాలి. చూసారు కదండి, పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. పిండి ముద్దని ఇలా కలుపుకున్న తర్వాత ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. పిండి ఇలా స్ప్రెడ్ చేసుకుని వాటర్ వేసుకోవడం వల్ల పిండి త్వరగా నానుతుందండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి 3 లేదా 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. చూసారు కదండి, 3 గంటలు చక్కగా నానబెట్టుకున్న తర్వాత పిండి ఎలా నానిందో మీకు చూపిస్తున్నాను చూడండి. మీరు 3 గంటలు నానబెట్టకపోయినా కనీసం గంట 2 గంటలైనా పిండిని నానబెట్టుకోవాలి. పిండిని ఇలా చేతిలో తీసుకుని నలుపుతూ గోధుమ పాలు తీసుకోవాలి. ఇలా చేస్తూ ఉండగా గమ్మీ గమ్మీగా వస్తుంది కదా, సపరేట్ అయిపోతుందండి. పాలు కూడా సపరేట్ అయిపోతాయి. ఇలా చేత్తో నలుపుతూ ఉంటే పాలు అనేవి చక్కగా వస్తాయండి. ఇలా తీసుకున్న గోధుమ పాలని ఒక గిన్నెలో స్టెయినర్ ఉంచి వడపోసుకుందామండి. ఇలా పాలుని తీసుకున్న తర్వాత కంపల్సరీగా వడపోసుకోవాలండి. ఇలా వడపోసుకున్న తర్వాత ఈ పిండి నుంచి ఇంకొకసారి కూడా పాలు తీసుకోవాలి. ఇలా వడపోసుకుని తీసుకున్న పాలు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు రెండోసారి పాలు తీసుకోవడం కోసం 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత చేత్తో నలుపుతూ పాలు తీసుకోవాలి. రెండోసారి పాలు తీసుకునేటప్పుడు మరీ చిక్కగా రావండి, కొద్దిగా పల్చగానే వస్తాయి. ఇలా రెండోసారి పాలు తీసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా గమ్మీగా వస్తుందండి. ఇది పడేసేయాలి. ఈ పాలును కూడా చక్కగా వడపోసుకోవాలి. ఇలా వడపోయడం వల్ల చిన్న చిన్నగా పిండి ఏమైనా ఉంటే కనుక బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని మొత్తం పాలన్నీ కూడా రెండోసారి వడపోసుకోవాలి. ఇవన్నీ చేయడానికి కాస్త టైం పడుతుందండి. టేస్టీ హల్వా తినాలి అనుకుంటే చేయాలి కదా. ఇలా వడపోసుకుని తీసుకున్న పాలని మూత పెట్టేసి ఒక అరగంట సేపు అలా వదిలేయాలి. ఈ లోపు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకోవాలి. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక 1 మినిట్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా లైట్ గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న జీడిపప్పుని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. స్వీట్ మంచి గోల్డెన్ కలర్ రావడం కోసం క్యారమెల్ ప్రిపేర్ చేసుకుందాము. అదే ప్యాన్ లో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టి కదపకుండా అలా వదిలేయాలి. చూసారు కదండి, పంచదార కరిగి మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకుని అలా వదిలేద్దామండి. ఈ లోపు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టి పంచదార పాకం ప్రిపేర్ చేసుకుందాము.
ఇప్పుడు ఒక కప్పు వరకు షుగర్ తీసుకోవాలి. మొత్తం మనం తీసుకున్న షుగర్ వచ్చేసి కప్పున్నర వరకు తీసుకున్నాము. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 2 కప్పుల వరకు షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. పంచదార కరిగించుకుంటే సరిపోతుందండి, పాకం పట్టవలసిన అవసరం లేదు. ఈ స్వీట్ని ఇంకా హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే పంచదారకి బదులుగా బెల్లం వేసుకోవచ్చు. ఈ పంచదార పూర్తిగా కరిగేలోపు పిండిలో ఉన్న వాటర్నంతా కూడా తీసేసుకుందాము. చూసారు కదా, అరగంట తర్వాత పిండి అంతా కిందకి వచ్చేసి వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఇలా పైకి తేలిన వాటర్ని తీసేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అయితే తీసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఒక స్పూన్తో చక్కగా మిక్స్ చేసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ గోధుమ పాలని మెల్లగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉండలు కట్టకుండా గరిటెతో తిప్పుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూనే పక్కన క్యారమెల్ సిరప్ రెడీ అయిందో లేదో చూద్దామండి. చూసారు కదండి, క్యారమెల్ సిరప్ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ క్యారమెల్ సిరప్ని హల్వాలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. క్యారమెల్ సిరప్ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే హల్వాలో వేసేసుకోవాలండి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి వేసారంటే ప్యాన్కి అతుక్కుపోతుందండి. ఇలా మిక్స్ చేసుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ హల్వాని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, క్యారమెల్ సిరప్ వేయగానే హల్వాకి మంచి లుక్ అనేది వచ్చింది. ఇలా 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకునేటప్పుడు మనం తీసుకున్న పావు కప్పులో సగం మాత్రమే వేసుకోవాలి, మిగతా సగం తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు వేసిన నెయ్యి అంతా కూడా హల్వాలో కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా హల్వా చక్కగా పీల్చేసుకుంది. ఇప్పుడు మిగిలిన సగం నెయ్యి అంతా కూడా వేసేసుకోవాలి. హల్వా మంచి టేస్ట్ రావాలంటే మిక్స్ చేసుకుంటూ నేతిలో ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ హల్వా పూర్తిగా రెడీ అవడానికి కనీసం 20 మినిట్స్ అయినా టైం పడుతుందండి. హల్వా పూర్తిగా రెడీ అయ్యింది అనడానికి మనం వేసుకున్న నెయ్యంతా కూడా హల్వా రిలీజ్ చేస్తుందండి. చూసారు కదండి, ఒక 20 మినిట్స్ తర్వాత మనం వేసుకున్న నెయ్యంతా కూడా హల్వా రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు కర్బూజా గింజలు వేసుకోవాలి. కర్బూజా గింజలు వేసుకోవడం వల్ల హల్వాకి మరింత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో దంచుకున్న యాలకుల పొడి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుంటూ హల్వాని చక్కగా కుక్ చేసుకోవాలి. హల్వాని నేతిలో ఎంత కుక్ చేస్తే అంత టేస్ట్ వస్తుందండి. చూసారు కదండి, హల్వా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న హల్వాని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాము. హల్వాని ఇలా గరిటెతో సమానంగా వచ్చేటట్టుగా ఇలా పరుచుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న హల్వాని పూర్తిగా చల్లారనివ్వాలండి. చూసారు కదండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు డిమోల్డ్ చేసుకుందాము ప్లేట్లోకి. ఇలా తీసుకున్న హల్వాని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు చాక్తో కట్ చేద్దామండి.
ఇలా కట్ చేయకుండా హల్వా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు బౌల్స్లో వేసుకుని తినేయొచ్చు, లేదా ఇలా పీసుల కింద కట్ చేసుకుని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. చూసారు కదండి, బందర్ హల్వా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. చూస్తుంటేనే స్వీట్ తినాలనిపిస్తుంది కదండి. ఇక లేట్ చేయకుండా ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.